పూతలపట్టు జెడ్పీ హైస్కూల్లో కొత్త భోజనశాల ప్రారంభోత్సవం బుధవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తల్లిదండ్రుల జ్ఞాపకార్థం భోజనశాల నిర్మాణానికి సహాయం అందించిన ఎన్నారై అనూష మరియు వారి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు. సమాజంలో ఉన్నవారు ఇటువంటి సేవా కార్యక్రమాలకు ముందుకొచ్చితేనే గ్రామీణ ప్రాంతాల్లో విద్యా సదుపాయాలు మెరుగుపడతాయని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యానికి తగ్గట్టు సమాజ సేవలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. పాఠశాలల అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం పెరిగితే విద్యారంగం మరింత బలోపేతం అవుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. విద్యార్థులు మంచి వాతావరణంలో భోజనం చేసేందుకు ఈ భోజనశాల ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు.
చాలా సంతోషం. ఈ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమానికి బ్రహ్మాండంగా డ్యాన్స్ అందించినటువంటి ఆయుష్ అభినందనలు.
And honor.
MLA గారు ఎమ్మెల్యే గారు తరఫున మన పాఠశాలకు భోజనశాల ఏర్పాటు చేసినటువంటి అరుణ్ గారికి చాలా సన్మానిస్తున్నారు. వారు మన పాఠశాలలో ఏ కార్యక్రమం జరిగినా మన పాఠశాలకు ఇచ్చేసి మన గౌరవనీయులు మన మురళీమోహన్ గారు ఇప్పుడు అరుణ్కు సన్మానం చేస్తున్నారు. మీ కరతాళ ధ్వనులతో గట్టిగా కరతాళం చేయండి, గట్టిగా క్లాప్ కొట్టండి. Thank you sir, thank you very much. మేము పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చి మా దాతకు మీరు సన్మానం చేయడం మండలం తరఫున, మా తరఫున, మా పాఠశాల తరఫున మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు చేసుకుంటున్నాము. మీకు ఎప్పటికీ కూడా కృతజ్ఞతగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మన పాఠశాల తరఫున ఎమ్మెల్యే గారిని.
ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. శ్రీమతి అనురాధ గారు మన చుట్టూ ఉన్నటువంటి సమాజానికి ఎంతో కొంత చేయాలన్నటువంటి ఆలోచనతో, అది మన ప్రాంతం అయి ఉంటే, మనం తిరిగిన ప్రాంతం అయి ఉంటే, మనం నడియాడిన నేల అయి ఉంటే బాగుంటుందని తన అన్నలు చదివినటువంటి పాఠశాలను ఎంపిక చేసుకొని ఇక్కడ భోజనశాలలు ఏర్పాటు చేసి ఇంత పెద్ద కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి అనురాధ గారిని వారి భర్త గారు నాకు పరిచయం అయ్యారు. మనం ఇంత సాయం చేస్తేనే మర్చిపోం, నాకు ఇంత సాయం చేశారు కాబట్టి వారిని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ ఆ దంపతులు ఇద్దరు చేసినటువంటి ఆ కార్యాన్ని నేను ప్రారంభించే అవకాశం కల్పించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులకి, విద్యాశాఖలో తీసుకొస్తున్నటువంటి ప్రక్షాళనలో తొమ్మిది విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియమిస్తే దేశవ్యాప్తంగా నోటిఫికేషన్ ఇచ్చి నిలబెట్టినటువంటి చరిత్ర. కులం చూసో, మతం చూసో, రంగు చూసో, వర్ణం చూసో, వర్గం చూసో వ్యవస్థలను ప్రభావితం చేసే వైస్ ఛాన్సలర్ నియమించాల. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి వారికి తెలియాలి, విద్య మీద అవగాహన ఉన్నటువంటి వారికి తెలియాలి, సమాజం మీద అవగాహన ఉన్నటువంటి వారికి తెలియాలి, సమాజం పట్ల బాధ్యత ఉన్నటువంటి వారికి తెలియాలి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. ఈరోజు చాలా గొప్పదనం, నాకైతే చాలా ఆనందంగా ఉంది. అనురాధమ్మ లాంటి వారు ఇంకా ముందుకు రావాలి, ఇంకా ఇంకా ముందుకు వచ్చి ఇలాంటి వ్యవస్థలో చిన్న చిన్న అవసరాలను మనం సమకూర్చి వ్యవస్థను బలోపేతం చేస్తే తిరిగి మనకు ఆ సొసైటీకి ఏదో ఒకటి చేస్తారు. ఒక చిన్న చెట్టుకి ఒక చిన్న చెట్టు ఎనిమిది రూపాయలు పది రూపాయలు ఇచ్చి చెట్టు నాటితే దానికి పది రోజులు నీళ్లు పోస్తే చెట్టు బ్రతికి వర్షానికి ఏ విధంగా వృక్షమై ఫలం ఇచ్చి ఏ విధంగా సొసైటీకి ఉపయోగపడుతుందో, ఇలాంటి వారందరూ కూడా అలాంటి ప్రయత్నంతో సమాజానికి తిరిగి ఎంతో గొప్ప చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి మహత్తరమైనటువంటి బాధ్యతను భుజానికి ఎత్తుకున్నటువంటి అనురాధమ్మ రామకృష్ణ గారి దంపతులని మరొక్కసారి నేను అభినందిస్తూ వారికి నిండు నూరేళ్లు ఆయుష్ని, ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసే శక్తిని, పది మందికి దానం చేయగలిగినటువంటి శక్తిని భగవంతుడు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.